Ysr Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ysrcp రాష్ట్ర పంచాయతీ రాజ్ విభాగం ప్రధాన కార్యదర్శిగా నియమితులైన శ్రీ వల్లభనేని వెంకటేశ్వరరావు గారికి మా అభినందనలు. ఇట్లు కృష్ణా జిల్లా ysrcp నేతలు, కార్యకర్తలు.
మరి వాళ్ళ దగ్గర ఫ్రీ కరెంట్ లేదు కదనండి. ఇది ఐదు వేల కోట్ల రూపాయలతో ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, అది లెక్క లేదా? ఆ ఫ్రీ కరెంట్ ఈ రాష్ట్రంలో స్టార్ట్ చేసింది గౌరవనీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. అరే నేను చెప్తున్నా కదనండి, మాకు మాకు ఆ ఓపిక ఉంది, ఆ గాంభీర్యం ఉంది. నేను కాదంటే కాకుండా పోతాదండి. డెఫినెట్గా అది స్టార్ట్ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాదని ఎవరు అంటున్నాండి? ఎవరన్నా కాదంటారా? నేనే చెప్తున్నా, మళ్ళీ మీరు అవును దానికి ఎందుకంటే అంత నాకు అర్థం కాదు. ఉన్నది నోటు ఒప్పుకోవాలి, వాస్తవాలు ఒప్పుకోవాలి. కొన్ని ఒప్పుకుంటాం మాకు కలిసేసి, కొన్ని ఒప్పుకోమంటే కలవదు, అదే పంచాయతీ అనడానికి లేదు. ఎట్ the same time ప్రభుత్వ వ్యవస్థ, ప్రభుత్వ వైద్య వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైంది అధ్యక్ష. పూర్తి స్థాయి నిర్లక్ష్యానికి గురైంది. దాన్ని పునరుద్ధరించాల్సిన అవసరం మన మీద ఉంది. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అధ్యక్ష మంచి పని ఎవరు చేసినా మంచి అధ్యక్ష. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఏదైతే పెట్టినారో అద్భుతంగా పనిచేసింది అధ్యక్ష. అది ఒకరోజు నేను ఏదో ఉద్యమంలో ఉన్నప్పుడు పర్కాల పోతున్న అధ్యక్ష, నేను వరంగల్ పట్టణం నుంచి పర్కాలకు ఏదో సభకు దేనికో పోతా ఉంటే రోడ్డు మీద ఒక వ్యక్తి అప్పుడే యాక్సిడెంట్ పడిపోయినాడు అధ్యక్ష. కారు ఆపి నేను దిగిన అధ్యక్ష, అరే చచ్చిపోతున్నామో మనిషి, మనం ఏమైనా సాయం చేయగలుగుతామో బండ్లేసి పంపిద్దాం దిగితే అక్కడ మంది ఉన్నారు అధ్యక్ష పిల్లలు. వాళ్ళు అన్నారు, సార్ షార్ట్ పీరియడ్లో వన్ నాట్ ఎయిట్ వస్తారు సార్ అని.
మీలో ఏ ఒక్కరికైనా అర్జెంటుగా దగ్గరున్న ఆసుపత్రికి పోవాలంటే ఒకటి సున్నా ఎనిమిదికి ఫోన్ చేస్తే చాలు. ఫోన్ చేసిన పది నిమిషాల లోపల కొయ్ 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 అని అంబులెన్సులు చేస్తూ పంపిస్తున్న ప్రభుత్వం మాది.
నేను కూడా ఆశ్చర్యానికి గురైన, జనంలో ఎంత విశ్వాసం ఉంది అనేది. అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అధ్యక్ష, అవుట్ ఆఫ్ అకాడమిక్ ఇంట్రెస్ట్ చూద్దామని చెప్పి నేను అక్కడ నిలబడిపోయినట్ల అధ్యక్ష, ఐదు పది నిమిషాలు కదా అని చెప్పి. వాస్తవానికి సిక్స్త్ మినిట్ ఆ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వచ్చింది, ఆ పేషెంట్ తీసుకొని పోయింది అధ్యక్ష. బ్రహ్మాండమైన సర్వీస్ చేసింది అది. మంచి పని ఎవరు చేసినా మంచి పని అధ్యక్ష. congress ప్రభుత్వమే చేసింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినా మేము కాదననం, మాకు ఆ సంస్కారం ఉంది. డెఫినెట్గా వన్ నాట్ ఎయిట్ సర్వీసులు మంచి పని చేసినాయి. వన్ నాట్ ఫోర్ సర్వీసులు కూడా గ్రామీణ ప్రాంతాలలో ఊళ్ళలో ఉండేటువంటి పేదలకు, నిరుపేదలకు బీపీ టాబ్లెట్లు కానీ, షుగర్ టాబ్లెట్లు కానీ, ఇతర టాబ్లెట్లు కానీ రెగ్యులర్గా పోయి ఊర్లో పంపిణీ చేస్తారు అధ్యక్ష. వాళ్ళు మండల కేంద్రాలకు, తాలూకు కేంద్రాలు రాకుండా గర్భిణీ స్త్రీలకు ముఖ్యంగా టెస్టులు చేసి మీకు న్యూమోనియా ఉందా, ఫలాన్ ఉందా, ఎనీమియా ఉందా, ఏం ఆహారం తీసుకోవాలని సలహా ఇస్తారు అధ్యక్ష. కాబట్టి అది కూడా మంచి సర్వీస్ కింద పరిగణించబడతా ఉంది. వాటి సంఖ్య చాలా తక్కువ ఉండేది అధ్యక్ష. ఇంతకుముందు రెండు కలిపి ఐదు వందల పదహారు సర్వీసులు ఉండేది అధ్యక్ష. ఈ రెండు ఐదు వందల పదహారు బండ్లు ఉండేది అధ్యక్ష, వన్ నాట్ ఫోర్ కింద కానీ వన్ నాట్ ఎయిట్ కింద కానీ. వాటి యొక్క ప్రాధాన్యత నాకు వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి, ఆరోగ్య శాఖ మంత్రి గారు స్వయంగా డాక్టర్గా ఉన్నారు కాబట్టి, ఉప ముఖ్యమంత్రి రాజయ్య గారు, మేము బాగా చర్చించి ఇది పేదలకు అందేది కాబట్టి ఇమీడియట్గా దీన్ని పర్చేజ్ చేయమని చెప్పి నాలుగు వందల చిల్లర ఉండేటువంటి నాలుగు వందల పదకొండు ఉన్నటువంటి వాటిని ఈరోజు మేము తొమ్మిది వందల ఇరవై ఏడుగా సంఖ్య తీసుకొని పోయినాం అధ్యక్ష. రాబోయే నెల రెండు నెలల్లో బహుశా వాహనాలకు ఆర్డర్ ఇచ్చిందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఆర్డర్ ఇచ్చేసినట్టే ఆ శాఖ వాళ్ళకి తెలుసు అధ్యక్ష. నెల రెండు నెలల్లో కంపెనీ వాహనాలు డెలివరీ చేస్తే కొత్త వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్, ఇంతకుముందు మూలవాడు ఏదైతే నూరు బస్సులు కింది మీద అయిపోయినాయో వాటి స్థానంలో కూడా కొత్తవి తీసుకొని తొమ్మిది వందల ఇరవై ఏడు బస్సులు ఈ వన్ నాట్ ఫోర్ కోసం, వన్ నాట్ ఎయిట్ కోసం బడ్జెట్లో పెట్టినాం. కొనుగోలు ఆర్డర్లు కూడా ఇస్తా ఉన్నారు. రెండు నెలల తర్వాత అధ్యక్ష, రేపే చూస్తారని నేను అంటలేను, రెండు రెండున్నర నెలల్లో ఈ సర్వీసులు తిరుగుతుంటే మనందరం కూడా చూస్తాం, సంతోషపెడతాం. తప్పకుండా మా ప్రభుత్వానికి పేదల దీవెన కూడా వస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, నేను చెప్పక తప్పదు, మంచో చెడ్డనో అధ్యక్ష, ys rajasekhara reddy గారు ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మొదలుపెట్టారు. అది ఇప్పుడు మేము దాన్ని విమర్శ చేయదలుచుకోలే. మేము వచ్చే వరకే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకే దానిలో ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. సొరంగాలు దవ్వేసారు, కాలువలు దవ్వేసారు, అవన్నీ వాడుకోవాలి, ఏం చేయాలా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.